బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. కాల్ 6366333444.
హాయ్, హలో, నమస్తే, welcome to SV6 news. నేను రాణి. ప్రస్తుతం ఈరోజు మనమైతే దిల్సుఖ్ నగర్లో ఉన్న mukunda సిల్క్ శారీ షాప్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే షాప్ ఓపెనింగ్ అయింది. మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, శారీస్ కూడా చాలా తక్కువ దొరకే ఉన్నాయి. ఇంకా అదే అంతేకాకుండా పెళ్లి పట్టు చీరలు కానించి మన డైలీ వేర్ శారీస్ కానించి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. దాంతో పాటు కుర్తీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి విజిట్ చేద్దాం. అసలు ఎంతెంత రేట్లు ఉన్నాయి, ఆఫర్స్ ఏమన్నా ఒకసారి కనుక్కుందాం రండి. ఇక్కడైతే శారీస్ ఉన్నాయి, ఏం ఆఫర్స్ ఉన్నాయో ఒకసారి కనుక్కుందాము. ఇవి ఎంత శారీస్ ఆఫర్స్ లో?
399కి 2 సారీస్
2 పీసెసా విత్ బ్లౌజా?
With blouse.
ఏంటి ఇది క్లాత్ ఏంటి?
ఇదైతే క్రష్ వస్తుంది మనకి, ఇది ఫ్యాన్సీ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మనకి.
ఓకే, ఇదేంటి క్లాత్?
ఇది జార్జెట్ వస్తుంది మేడం మనకి.
ఓకే, విత్ బ్లౌజా ఇది కూడా? ఇక్కడ చూడండి, 399కి 2 పీసెస్ శారీస్ అంట. And with blouse, crush cloth ఒకటి ఉంది,
ఇది క్రష్ వస్తుంది, ఇది మనకు జూట్ వస్తుంది, ఇది ఫ్యాన్సీ వస్తుంది మనకి, ప్రింటెడ్ డిజైన్ వస్తుంది మనకి.
జూట్ క్లాత్. ఓకే, ఇదైతే ప్రింటెడ్ డిజైన్ లో వస్తుందంట. ఇది కూడా చూడండి, చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ మనమైతే శారీస్ కూడా పట్టు శారీస్ మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి. అసలు ఏమేం వెరైటీస్ ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. పట్టులోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మనం ఒకసారి చెప్తారు. చెప్పండి అన్న, ఏమేం వెరైటీస్ ఉన్నాయి అసలు పట్టు శారీస్ లోని?
ఇవి ప్యూర్ బ్రైడల్ డిజైన్స్ అంటారు మేడం. ఇవంతా మీకు 10,000 నుంచి మీకు అప్ టు 50-70,000 వరకు వస్తుంది ఈ టైప్లో.
స్టార్టింగ్ 10,000 పట్టు శారీస్ లో.
10,000 ప్యూర్ అన్నమాట.
ఓకే, ప్యూర్ పట్టు
అలాగే మనకి ఇప్పుడు చంద్రకళ పట్టు అంటారు. ఇవి వచ్చేసి మీకు 4,000కి 2 శారీస్ మేడం మన దగ్గర.
4,000కి 2.
2 టైప్ ఈ టైప్.
ఓకే,
దాంట్లోనే ఇంకొక డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 6,000కి 2 శారీస్ వస్తాయి మేడం.
6,000కి 2 శారీస్.
2 డిజైనర్స్.
అయితే ఇదేం పట్టు అంటారు ఇది?
ఇది కూడా అంతే. ఇవి చంద్రకళ పట్టు అంటారు కదా, దాంట్లో డిజైనర్స్ మేడం. ఇలా డిఫరెంట్ ఉంటుంది, క్వాలిటీ కానీ బాగుంటుంది.
ఓకే
ఈ ఆఫర్స్లో వస్తాయి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
okay, done.
Python design వస్తాయి దాంట్లోనే.
Okay,
ఇవి వచ్చేసి మనకి అరౌండ్ ఇది ఆఫర్లోనే ఉంది మేడం. 5,500 ఉంది కదా, మనకి 4,120కి వస్తుంది మేడం. ఇలా ఒక శారీ.
ఈచ్ వన్, ఇది ఒక్క sari.
ఇవి డిజైనర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
Okay
ఇంకా మన దగ్గర బెనారసి వస్తాయి. బెనారసి starting వచ్చేసి మీకు ప్యూర్ ఉంటుంది.
okay,
ఇవంతా వచ్చేసి మన 9,000 స్టార్ట్ అవుతాయి మేడం.
ఈచ్ వన్ 9,000.
9,000 స్టార్ట్ అయ్యి అప్ టు 25,000 30,000 దాకా ఉంటుంది.
ఓకే, pure Banarasi.
ప్యూర్ అన్నమాట. ఇది వచ్చి Pure Banaras. ఇది వచ్చాక మనకి 24,995 వస్తుంది మేడం.
ఓకే, ఇక్కడ మీరు చూసారు కదా, ఇది ప్యూర్ బనారస్ శారీ అండి. చూడడానికి కూడా చూడండి అసలు కలర్ కూడా ఎంత బాగుంది. సో చాలా చాలా లుక్ గా ఉంది కదా, చూసారా? ప్యూర్ పట్టు బనారస్ శారీ. తప్పకుండా మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. చూడడానికి అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది cloth Banaras sari. And flower బూటా కూడా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఇటు సైడ్ కి వచ్చేసి చిన్న బార్డర్ కూడా వచ్చింది, చాలా అంటే చాలా ఉంది. మధ్యలో ఫ్లవర్ బార్డర్ టైప్, బార్డర్ లోనే మధ్యలో ఫ్లవర్ కూడా వచ్చింది. చూడండి అసలు ప్యూర్ బనారస్ పట్టు శారీ. తప్పకుండా మీరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. ఇదేం శారీ?
కంచిపట్టు మేడం.
ఎంత ఉంటుంది ప్రైస్ అది?
25,000 ఉంది మేడం.
25,000.
లైట్ వెయిట్ వస్తుంది,
ఓకే, ప్యూర్ కంచి పట్ట ఇది.
ప్యూర్ కంచిపట్టు, లైట్ వెయిట్ వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. సారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
ఇది పళ్ళు వస్తుంది,
బ్లౌజ్ విత్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
శారీ మొత్తం ఏది ఈ డిజైనా?
సారీ మొత్తం ఇట్లా ఉంటుంది,
ఓకే, లైన్ బై లైన్ వచ్చింది.
పళ్ళు వస్తుంది.
చూడండి, ప్యూర్ కంచి పట్టు శారీ అంట. రేటు కూడా తక్కువగానే ఉంది, 25,000.
కార్డ్ సెట్స్ ఇవి 2 పీస్ సెట్స్. దీంట్లో మనకు ప్యాటర్న్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే, మొత్తం అన్ని క్యాట్లాగా లేకపోతే డిజైన్?
క్యాటలాగ్స్ వస్తాయి, డిజైన్స్ కూడా ఉంటాయి మేడం. ఇట్లా
ఓకే, క్లాత్ ఏం క్లాత్ ఇది?
సిల్క్, ఇది కూడా కాటన్ మేడం మనకు.
ఓకే, 3/4 టైప్ కదా ఇది.
3/4 టైప్ వస్తుంది మేడం.
ఓకే,
ఇంకా మీకు బ్లాక్ లో ఉన్నాయి, ఇంకా బాగుంటుంది మేడం కార్డ్ సెట్స్. దీని రేట్లు కూడా బాగానే తక్కువనే ఉంటుంది మేడం ప్రైసెస్ కూడా. మీకు సిల్క్ లో ఉంటాయి, ఇట్లా వస్తాయి మేడం. సిల్క్ ఇట్లా వస్తుంది మేడం.
2 పీస్ కుర్తాస్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. కాటన్ వేర్ లో ఉంది మొత్తం అన్ని కూడా క్యాట్లాగ్ టైప్ ఉన్నాయి. 3/4 మొత్తం ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కానీ 3/4 చూడండి.
టీ షర్ట్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇంకా ఇవేంటి, ఇవి కుర్తీస్ కాకుండా ఇంకేం వెరైటీస్ ఉన్నాయి?
టీ షర్ట్స్ ఉన్నాయి మేడం. ఇంకా మనకు పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, 3 పీస్ షర్ట్స్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే, అవేంటి అవన్నీ పార్టీ వేర్ కానీ
వెస్ట్రన్ వేర్స్ ఇవి లెహెంగాలు ఇట్లా ఉన్నాయి మేడం. లెహెంగాలు ఇటు సైడ్ హాఫ్ శారీస్ ఉన్నాయి,
అంతేకాకుండా ఇవేంటి నైటీస్ కూడా ఉన్నట్టున్నాయి.
నైటీస్ ఉన్నాయి మేడం. మెటీరియల్స్ కూడా ఉన్నాయి.
నైటీస్ ఎంతలో దొరుకుతున్నాయి నైటీస్?
444కి 3 మేడం నైటీస్ మనకు.
ఓకే, ఇక్కడ రేట్స్ కూడా రీజనబుల్ ఉన్నాయి, ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయొచ్చు.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. బార్డర్ కలంకారీ బార్డర్ మేడం. వాళ్ళ దగ్గర మీనాకరీ వర్క్ వస్తుంది. శారీ బ్లౌజ్ ఇది వస్తుంది మేడం. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో. శారీ మొత్తం ఇలా ఉంటే బ్లౌజ్ కాంట్రాస్ట్. 6000 మేడం.
6,000.